నమస్తే నా పేరు ప్రశాంతి వై కు స్వాగతం ఈరోజు మనందరి సంతోషం తగ్గట్టుగా రేపటి రోజున శాసనసభలో మరి శ్రీమతి దివ్య గారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఆవిడకి అందరూ మన తుని నియోజకవర్గం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ముఖ్యంగా మనందరి ఆనందం విజయం మీ అందరి సహకారంతో అత్యంత విజయాన్ని సాధించిన శ్రీమతి దివ్య గారిని మరి ఇరవై మూడో తారీఖున విజయోత్సవ సభ ఏర్పాటు చేయడం జరిగింది తునిని రాజా గ్రౌండ్లో మరి ఈరోజు ఆ రోజు సాయంత్రం మరి అందరు ప్రతి ఒక్కరు కార్యకర్తలు బీజేపీ అయినా తెలుగుదేశం అయినా జనసేన తరఫున ప్రతి ఒక్కరు కార్యకర్తలే కాకుండా నియోజకవర్గ ప్రజలందరూ కూడా వచ్చి అది అత్యంత విజయంగా భావించి వాళ్ళ ఆనందాన్ని చూపించే విధంగా మరి ఆ సభని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసి మీ ద్వారా తునిప నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తున్నది ఏమనగా ఎనమాల రామకృష్ణ గారు అమ్మాయి నిజంగా విజయోత్సవానికి ఎంతో దారితీసిన శ్రీమతి దివ్య గారి సభని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రేపు మేడం గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఎమ్మెల్యే రేపు శాసనసభలో ప్రమాణ స్వీకరణ చేశాక తదుపరి కార్యక్రమంగా మన తునిలో మన ప్రజలందరూ ఆకాంక్ష నెరవేరిన సందర్భంగా తునిలో విజయోత్సవ సభ నిర్వహించడం జరుగుతుంది ఆ సభ మన సాయి వేదిక నుంచి మొదలై మెయిన్ రోడ్డు మీదుగా గ్రౌండ్ చేరుకుని గ్రౌండ్లో ఆమె తుని పెద్దల ఆకాంక్ష మన కళ మన కష్టం ఫలించిన రోజు ఆ రోజుకి దాన్ని విజయోత్సవ సభగా మన తుల్లో యమల రామకృష్ణ గారు ఏర్పాటు చేయడం జరిగింది మా మా అందరి కోరిక మేరకు రేపు జనసేన కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలు అలాగే బీజేపీ కార్యకర్తలు యాభై మంది ప్రతి గ్రామం నుంచి వచ్చేసి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం అలాగే మేడం గారితో పాటు మనందరూ ర్యాలీలో పాడుకుని మెయిన్ రోడ్డు మీదుగా మన అందరూ కూడా ఈ పా ర్యాలీని కూడా జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరినది తెలియజేసుకుంటున్నాం ఈ అవకాశం కల్పించిన పెద్ద సోమరాణి గారికి ధన్యవాదాలు ప్రజలందరికీ నమస్కారాలు అలాగే ఎన్డీఏ కూటమి కార్యకర్తలకు నాయకులకు సోదర సోదరి కూడా నమస్కారం మన తుని పట్టణ తుని నియోజకవర్గ అభ్యర్థులైన ఎమ్మెల్యే శ్రీమతి దివ్యమ్మ గారు అఖండ మెజారిటీతో గెలిచారు రేపు శాసనసభలో ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు మనకందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉంది ఎంతో శ్రమలకు వచ్చి ఫలితాన్ని మంచి ఫలితాన్ని తుని నియోజకవర్గ ప్రజలందరూ కూడా అందించారు అలాగే మన దివ్యమ్మ గారు రేపు ప్రమాణ స్వీకారం చేసి మన తుని నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధిలోకి తీసుకొస్తారని అలాగే మన ప్రతి కార్యకర్తకు కూడా ఆవిడ అందుబాటులో ఉండి వారి సమస్యలు తెలుసుకుని వారికి పరిష్కారం ఇస్తారని చెప్పని అలాగే ప్రతి ఒక్క నాయకులు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఎందుకంటే మన ఎలక్షన్ సమయంలో చాలా కష్టపడి పనిచేశాం ఎండల్లో తిరిగాం ప్రతి గ్రామ గ్రామాన్ని తిరిగాం దాని ఫలితంగా ఆవిడ మంచి అఖండ మెజారిటీతో గెలుపొందారు దుష్టపాలన అంత జరిగింది మన మంచి పాలన అభివృద్ధిలోకి వస్తుంది కాబట్టి రేపు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు శాసనసభలో ప్రమాణ స్వీకారం చేస్తున్న మన తిరమ్మ గారికి అక్కడ అభి సుభాభిమందనం తెలియజేసుకుంటూ అలాగే రేపు జరగబోయే ర్యాలీకి ప్రతి ఒక్క కార్యకర్త అంటే ఎన్డీఏ టీడీపీ బీజేపీ జనసేన కార్యకర్తలు కూడా ఐక్యంగా ఈ రేపు జయప్రదం చేయాలని అలాగే మనమందరం కూడా ఏకంగా కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి తెలుసుకో తెలియజేసుకుంటున్నాం నియోజకవర్గ ప్రజలకు కార్యకర్తలకు అభిమానులకు నా నమస్కారాలు అంటే మన అభిమాన నాయకులు యమల రామకృష్ణుడు గారు ఎత్తుబిడ్డ మన అభిమాన నాయకురాలు కనుమల దివ్యమగారిని మొట్టమొదటిసారిగా అసెంబ్లీకి పంపిస్తున్నాం మనందరి కష్టంలో ఆమెకు మంచి మెజారిటీ ఇచ్చి అసెంబ్లీకి పంపిస్తున్నాం కాబట్టి ఆమెకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు రేపు ఉదయం అసెంబ్లీలో భాన స్వీకార కార్యక్రమం ఉంది ఆ కార్యక్రమం నిజమూ చేసుకుని ఈ ఇరవై మూడవ కార్యక్రమాలు రాజేశ్వర్ గ్రౌండ్లో మన అందరి కోసం విజయోత్సవ సభ నిర్వహించి ఆమెని అభినందించాలని కాబట్టి మనం ఏకైనా సాయి వేదిక నుంచి అందరూ ర్యాలీగా బయలుదరీ నియోజకవర్గ కార్యకర్తలు ప్రజలు అందరి సమక్షంలో నడ గంటలు చూసుకుని రాజేశ్వరం రావు వరకు తీసుకెళ్లి సాయంత్రం రెండు గంటల నుంచి ర్యాలీ చూడండి కాబట్టి ప్రతి కార్యకర్త ప్రతి అభిమాని బీజేపీ జనసేన తెలుగుదేశం ముగ్గురు ముగ్గురు అభిమానులు కూడా త్వరగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవాడలో చేయవలసిందిగా కోరుకుంటాను అందరికీ నమస్కారం